పింఛన్లు అయితే ఏప్రిల్ ఒకటో తేదీన అందలేదు ఎవరికి. ఈ పాపం ఎవరిది అంటే దీన్ని పాపంగా చూడాలా, లేదంటే ఒక రాజకీయంగా చూడాలా? ప్రత్యర్థులు చేసే కుట్రల్లో భాగంగా ప్రజలు, అమాయకులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులు వీళ్ళ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని చూడాలా? ఈ పాపం ఎవరిది? ఖచ్చితంగా ఇదైతే ఇప్పుడు ఈ చర్చ అయితే నడుస్తుంది. ఒకటో తేదీ వచ్చేసరికి ఇన్నాళ్ళు కూడా ఈ ఐదేళ్లలో ఏ రోజు కూడా పెద్దగా ఒకటి రెండు రోజులు లేట్ అవ్వడం తప్ప ఎప్పుడు పింఛన్లు అయితే ఎక్కడ ఆగలేదు ఎవరికి కూడా. టంచన్గా తలుపు కొట్టి మరీ వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇచ్చేస్తున్నారు పింఛన్లు, వీళ్ళు కూడా హ్యాపీగా తీసుకుంటున్నారు. ఏ రోజు ఎండలో పడిగాపులు కాయలేదు, ఏ రోజు రోడ్డు మీద పుస్తకం పట్టుకొని నిలబడలేదు పింఛన్ పుస్తకం పట్టుకొని, ఏ రోజు కూడా పింఛన్ తీసుకున్న వాళ్ళు మాకు పింఛన్ అందలేదు, పింఛన్ మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మేము లంచాలు ఇచ్చుకున్నాం పింఛన్ కోసం అని చెప్పిన దాఖలాలు కూడా లేవు. అంత అద్భుతమైన ఒక వ్యవస్థని క్రియేట్ చేసి దాని ద్వారా పింఛన్లు పంపిణీ చేస్తే చివరి నిమిషం వచ్చేసరికి ఆ వ్యవస్థనే తప్పుబట్టి దాన్నే పక్కన పెట్టించే ప్రయత్నం చేసి కంప్లైంట్లు ఇచ్చి పిటిషన్లు వేసి కేసులు వేసి ఎట్టకేలకు సక్సెస్ సాధించాయి ప్రతిపక్షాలు. కానీ అది ప్రజల్లో ఎంతవరకు సక్సెస్ సాధించారు అంటే మీకు మీ నోటి దగ్గరికి వచ్చే ముద్దను నేను ఆపి విజయం సాధించాను అంటే దానికి చప్పట్లు కొట్టి నవ్వి మంచి పని చేసామని చెప్తారా? ఆ వృద్ధులు కానీ వికలాంగులు కానీ పింఛన్లు తీసుకునే వాళ్ళందరూ కూడా లబ్ధిదారులందరూ ఖచ్చితంగా తిట్టుకుంటారు, ఖచ్చితంగా విమర్శిస్తారు. ఇది ఎన్నికలకు ముందు ఇలా చేయడం ఒక రకంగా ఒక సాహసమే, ఖచ్చితంగా సాహసమే. మరి దాని ప్రతిఫలం ఒక రకంగా ఉంటుంది అనుకుంటే ఇంకొక రకంగా ఏమన్నా వస్తుందేమో. పింఛన్ అయితే ఇంకా మూడో తేదీని అందించే ఏర్పాట్లు అయితే ఆల్రెడీ ప్రభుత్వం కూడా చేస్తుంది కాబట్టి ప్రభుత్వానికి తప్పదు కాబట్టి. కాకపోతే ఈ రెండు రోజులు అయితే ఒకటి రెండు మూడో తేదీ మూడో తేదీని అందిస్తాయి. ఈ రెండు రోజులు ఆపి అలాగే వాలంటీర్ వ్యవస్థను కూడా పక్కన పెట్టించి ఇప్పుడు రేషన్ సంబంధించి కూడా ఇంకా వాలంటీర్లు ఇన్వాల్వ్మెంట్ లేదు, ఆ మ్యాపింగ్ కూడా వీఆర్ఓలే చేయాలని చెప్పి ఆల్రెడీ ఈసీ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం ఈ చర్చ అయితే నడుస్తుంది. ఇది మరి మంచిగా చెడుగానే చూడాలి.